telugunews369 ఛానల్కి స్వాగతం. నేను మీ సత్యం. ఈరోజు జాతీయ వార్తల అప్డేట్స్. మోడీ వారసుడు రెడీ. సెప్టెంబర్ 17 తారీఖు ప్రమాణ స్వీకారం శివసేన సమ్మతితో. సోషల్ మీడియా ఉగ్రవాదుల ఏరివేత. విజయనగర్లో దొరికిన ఉగ్రవాది సిరాజ్ అకౌంట్లోకి పాకిస్తాన్ నుంచి 42 లక్షలు జమ. పాక్లో బాంబు బ్లాస్ట్, నలుగురు మృతి. పాకిస్తాన్లో గల బలూచిస్తాన్లో బాంబు బ్లాస్ట్ జరిగింది. కుర్జూ జిల్లాలో అగంతకుల బస్సును పేల్చివేశారు. అక్కడ డిప్యూటీ కమిషనర్ యాసిర్ ఎక్బర్ ఈ విషయం వెల్లడించారు. నలుగురు చిన్నారులు మరణించారని, 38 మంది గాయాలయ్యాయని వెల్లడించారు. మృతదేహాలను, క్షతగాత్రులను స్థానిక ఆసుపత్రికి తరలించారు. పాక్ ఆర్మీ లక్ష్యంగా బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ దాడులు చేసిన విషయం తెలిసిందే. పాక్ చిల్లర ఆరోపణలు కొట్టిపారేసిన భారత్. యుద్ధం ఓడి తోక ముడిచిన పాకిస్తాన్ భారత్ను ప్రపంచ దేశాలలో చులకన చేయాలని చూస్తుంది. బలూచిస్తాన్లో పేలుడికి సంబంధం ఉందని భారత్కి ఆరోపిస్తున్న పాకిస్తాన్. పాక్ ఆరోపణలు తాజాగా ఖండించిన భారత్. దాయాది దేశం భారతదేశాన్ని చెడు చేయాలని ప్రపంచ దేశాల ముందు తప్పుడు ప్రచారం. ఇలాంటి తప్పుడు ప్రచారాన్ని భారత్పై మరోసారి చేస్తే ఆపరేషన్ సింధూర్ 2కి సిద్ధం కావాల్సిందే అని హెచ్చరిక జారీ చేశారు విదేశాంగ శాఖ అధికారి.